మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు, సముద్రంలో డ్రెడ్జింగ్ అవుతుంది. డ్రెడ్జింగ్ అంటే ఏదైతే ఉందో సముద్రంలో ఉన్న ఇసుకని తీసుకొచ్చి ఆ ఒడ్డు ఆ షిప్ ద్వారా మనం చూడొచ్చు, విజువల్స్ లో షిప్ కనబడుతుంది. ఆ షిప్ ద్వారా ఈ ఒడ్డున ఆ షిప్ నుంచి ఇసుకలో ఇసుక అంతా కూడా ఎక్కడైతే ఇసుక ఎక్కువగా ఉందో చూసి ఆ ఇసుకను ఆ షిప్ లో లోడ్ చేసి ఆ షిప్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం జరుగుతుంది. ఒడ్డు తీర ప్రాంతం ఏదైతే ఉందో దీన్ని డ్రెడ్జింగ్ అంటారు. సో ఈ డ్రెడ్జింగ్ ఎందువల్ల చేస్తారంటే సముద్ర తీరంలో ఉన్న కోతని నివారించడానికి, సముద్ర తీరాన్ని పరిరక్షించడానికి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ వారు పోర్టు సహకారంతో ఈ డ్రెడ్జింగ్ ప్రక్రియ అనేది కూడా కొనసాగుతూ ఉంటుంది. ఇది సంవత్సరంలో ఒకటి లేక రెండు సార్లు చేపడతా ఉంటారు. ఎక్కువగా ఈ మార్చి ఏప్రిల్ నెలలోనే డ్రెడ్జింగ్ చేయడం జరుగుతుంది. ఎందువల్ల మార్చి ఏప్రిల్ నెలలో చేస్తారంటే ఆ రోజు సముద్రం అంతా కూడా న్యూట్రల్ గా ఉంటుంది, ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి, సీ అంతా కూడా కామ్ గా ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల్లో డ్రెడ్జింగ్ చేస్తూ ఉంటారు సర్వసాధారణంగా. ఇప్పుడు మనం చూడొచ్చు ఆ విజువల్స్ లో ఆ షిప్ లో మనం చూడొచ్చు, ఏదైతే ఆ షిప్ ఉందో ఆ షిప్ ఏం చేస్తా ఉంటుందంటే సో అక్కడి నుంచి ఇసుక తీసి అక్కడ లోపల ఉన్న ఇసుకను తీసి కింద ఇక్కడెక్కడ చేరవేయడం జరగదు. ఎందుకంటే సముద్రం లోపల అక్కడ మనం చూడ ఎక్కడైతే ఇసుక ఎక్కువ ఉందో వీళ్ళు ఒక స్టడీ చేసి ఆ ఎక్కువ ఉన్న ఇసుక అంతా కూడా ఆ షిప్ లోని ఎక్కించుకొని ఆ షిప్ ద్వారా అక్కడి నుంచి షిప్ ద్వారా తీసుకొచ్చి ఈ పైప్ లైన్ ఏదైతే ఉందో మనం ఒకసారి చూడొచ్చు విజువల్స్, ఈ పైప్ లైన్ ఉంటుంది. ఈ పైప్ లైన్ ద్వారా ఆ ఇసుకని ఒడ్డుకి చేరవేయటం అనేది జరుగుతుంది. సర్వసాధారణంగా ఈ ప్రక్రియనే డ్రెడ్జింగ్ అంటారు. ఇది డ్రెడ్జింగ్ కార్పొరేషన్ వాళ్ళు చేయడం జరుగుతుంది. అయితే ఈ డ్రెడ్జింగ్ చేయటం వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి, ఈ డ్రెడ్జింగ్ వల్ల సముద్ర కోతను ఏ విధంగా నివారించగలుగుతాం, ఈ డ్రెడ్జింగ్ కి సుమారు ఏ విధంగా జరుగుతుంది, ఏ నెలలో ఈ డ్రెడ్జింగ్ ప్రక్రియ చేపడతారు అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా చూసే ప్రజలందరూ ఏమనుకుంటారంటే సో షిప్ అక్కడ ఉంది, పైపులు అక్కడ ఉన్నాయి కాబట్టి అంటే అక్కడే ఇసుక తోడి అక్కడి నుంచే బయటికి డంప్ చేస్తున్నారు అనుకుంటారు. కాకపోతే అది కాదండి. సో అక్కడ ఏదైతే ఉందో షిప్, ఆ షిప్ ఎక్కడైతే ఇసుక ఎక్కువ ఉందో సముద్రం లోపల అధ్యయనం చేసి ఆ ఇసుకనంతా కూడా ఆ షిప్లోకి ఎక్కించుకొని సో ఆ షిప్లోకి డంప్ చేసుకొని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే పైపులు అమర్చారు ఈ పైపులు గుండా సో ఆ షిప్లో ఉన్న ఇసుకని ఈ పైపుల ద్వారా ఈ ఒడ్డుకి చేరవేయడం జరుగుతుంది తప్పితే అక్కడ తవ్వి అక్కడి నుంచి ఇసుకని ఇక్కడ చేరవేయడం జరగదు. ఎందుకంటే అక్కడ కూడా చాలా తక్కువగా తక్కువగా ఇసుక ఉంటుంది కాబట్టి లోతు కూడా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్యారలర్గా సీ లెవెల్ మెయింటైన్ చేయాలి కాబట్టి. సో సముద్రం లోపల అంటే కొంత కొంత ముందుకెళ్తే అక్కడ ఉన్న ఇసుకనంతా కూడా ఈ షిప్లోకి ఎక్కించుకొని ఇక్కడికి వచ్చి డంప్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ సముద్ర కోత పట్ల డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఏ విధంగా పనిచేస్తూ ఉంటుంది, పోర్టు డ్రెడ్జింగ్ కార్పొరేషన్ రెండు కలిపి సంయుక్తంగా ఈ సముద్ర కోత నివారించేందుకు డ్రెడ్జింగ్ చేస్తూ ఉంటుంది. సో దీనికి దీనికి సంబంధించి డ్రెడ్జింగ్ వల్ల ఉపయోగాలు ఏంటి, డ్రెడ్జింగ్ ఎందువల్ల చేస్తారనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇవన్నీ విషయాలు తెలుసుకునేందుకు మన వద్ద ప్రస్తుతం Andhra University oceanography retired professor B S R Reddy గారు ఉన్నారు. బిఎస్ఆర్ రెడ్డి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో ఈ డ్రెడ్జింగ్ అనేది అసలు సముద్రంలో ఎందుకు చేపడతారు సార్?
ఇప్పుడు ఎప్పటి నుంచో జరుగుతున్నది ఇది. ఇక్కడ ఇసుక లోపలికి వెళ్ళిపోతుందండి. అది ఎందుకు జరుగుతుందంటే అటు సౌత్ నుంచి వచ్చే ఇది ఇసుక నార్త్కి రావాలి, కానీ అది రానివ్వకుండా అవుటర్ హార్బర్ కట్టారు అక్కడ బ్రేక్ వాటర్స్. ఆ బ్రేక్ వాటర్స్ అడ్డేస్తున్నాయి. అందుకని డిజైన్ చేసినప్పుడు, అవుటర్ హార్బర్ డిజైన్ చేసినప్పుడు వాళ్ళు ముందే చెప్పారు, మీరు ఇంత ఇసుక, ఇన్ని లక్షల టన్నుల ఇసుక మీరు ఇటువైపుకి సౌత్ వైపుకి పంప్ చేయాలని. అదే అంతకుముందు శాండ్ ట్రాప్ అని అక్కడ దీని దగ్గర కొండ పక్కన అది ఉండేది, డాల్ఫిన్స్ హౌస్ పక్కన. అక్కడ నుంచి శాండ్ డ్రెడ్ చేసి ఇటువైపు పంప్ చేయాలనేవాళ్ళు. కానీ ఇప్పుడు అక్కడ కూడా శాండ్ తక్కువైపోయింది. ఆ శాండ్ ట్రాప్లో కూడా పడుతున్న శాండ్ సరిపోవడం లేదు. ఎందుకంటే అంతకంటే ముందు ఇంకా సౌత్కి మనకి గంగవరం పోర్టు వచ్చింది. గంగవరం పోర్టు వల్ల ఇటువైపు వచ్చే ఆ ఇసుక కూడా కట్ అయిపోయింది. శాండ్ ట్రాప్ కూడా నిండటం లేదు ఇసుక ఇప్పుడు. అందుకని ఇప్పుడు సముద్రంలో నుంచి ఓపెన్ సీ నుంచి అక్కడి నుంచి డ్రెడ్ చేసి పంప్ చేస్తున్నారు. అది మంచిదే, కానీ that is only temporary. టెంపరీగానే జరుగుతుంది ఇది. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇసుక ఒక చిన్న సైక్లోన్ వచ్చిందంటే ఆ ఇసుక మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. వచ్చి వేవ్స్ వచ్చి కొట్టి ఆ ఇసుకను తీసుకెళ్ళిపోతాయి లోపలికి. కాబట్టి ఇది ఓన్లీ టెంపరీ, టెంపరీగా జరిగేది.
ఈ ఈ డ్రెడ్జింగ్ చేయడం వల్ల ఏంటి సార్ ఉపయోగం అసలు?
డ్రెడ్జింగ్ వల్ల కొంతవరకు కోత నివారించవచ్చు, పోస్ట్ పోన్ చేయొచ్చు. అంటే పూర్తిగా నివారించలేము, కొంతవరకు పోస్ట్ పోన్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకా మాన్సూన్ సీజన్ వస్తుంది. ఇప్పుడు ఈ మాన్సూన్ సీజన్కి ముందు ఈ డ్రెడ్ చేసి కొంచెం ఇసుక అంతా కరెక్ట్గా పెట్టుకుంటే ఆ మాన్సూన్ వచ్చే ముందు వచ్చి వచ్చేటప్పుడు అది ఎక్కువ ఇంకా కోత ఇంకా ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే సౌత్ నుంచి నార్త్కి వచ్చే ఇసుకకి అడ్డు కట్టబడింది కాబట్టి మాన్సూన్ సీజన్లో ఎక్కువ ఇసుక వస్తుంది సౌత్ నుంచి నార్త్కి. ఆ ఇసుక సప్లై ఇప్పుడు ఆగిపోయింది. కాబట్టి ఇప్పుడు మన బీచ్ని రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఆ కోత విపరీతంగా అయిపోకుండా ఉండడానికి కొంత ఇసుక అక్కడ అది రెడీగా ఉంచితే ఆ ఇసుక మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. ఒక చిన్న ఇది వచ్చినా కానీ ఇసుక అంతా లోపలికి వెళ్ళిపోతుంది, మెల్లిమెల్లిగా తీసుకెళ్ళిపోతాయి వేవ్స్. కాబట్టి ఇసుక కోత కారణానికి ఏమిటంటే వేవ్స్, అలలు, కెరటాలు. కెరటాలు ముఖ్య కారణం. ఆ కెరటాలు ఎందుకు వస్తాయంటే విండు వల్ల వస్తుంది, గాల్లో వస్తుంది. ఆ విండు వచ్చినప్పుడు కెరటాలు జనరేట్ అయ్యి ఆ కెరటాలు వచ్చి ఇక్కడ కోర్టుని ఈ పో దీన్ని కొట్టినప్పుడు, కోస్ట్ని కొట్టినప్పుడు ఇక్కడ ఉన్న ఇసుకని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది.
సో ఎక్కువ ఈ మధ్య కాలంలోనే, ఈ ఎండాకాలంలోనే ఎక్కువ డ్రెడ్జింగ్ చేపడతా ఉంటారు. ఎందువల్ల సార్? దీనికి ఏమైనా సీక్రెట్ ఉందంటారా?
ఇప్పుడు ఏంటంటే అండి, ఇంకా వచ్చేది మాన్సూన్ కాలము. ఇప్పుడు కొంతవరకు సీ కొంచెం సుమారుగా బాగానే ఉంటుంది. ఇక పోను పోను సీ రఫ్ అయిపోతుంది. ఆ తర్వాత సముద్రంలో డ్రెడ్జింగ్ అది చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు కోత జరిగే ముందు ఇదంతా చేస్తున్నాం, సిద్ధం చేయడానికి బీచ్ని. ఇక్కడ ఇసుకని అంతా నింపి సిద్ధం చేస్తే కొంత ఇసుక వెళ్ళినా పర్వాలేదు. ఆల్రెడీ ఇసుక వెళ్ళిపోయి ఉంటే మళ్ళీ ఇప్పుడు ఫర్దర్గా మళ్ళీ వెళ్ళేదంటే మళ్ళీ చాలా ఎక్కువ కోత జరుగుతుంది. అందుకని ముందే చేస్తున్నారు ఈ పని. అది మంచిదే, మంచిదే కానీ అది టెంపరీ, ఆ తర్వాత మళ్ళీ అవుతుంది.
సో సో టెంపరీ అంటున్నారు, దీనికి శాశ్వత పరిష్కారం ఏమైనా ఉందంటారా?
కోత. శాశ్వత పరిష్కారం చాలామంది చాలా విధాలుగా చెప్పారండి, చేయొచ్చు. చాలా ఖర్చుతో కూడుకున్న పని. నేను ఇప్పుడు చూస్తున్నాను ఇక్కడ మనకి ఈ కోస్ట్లో రాకీ అవుట్ క్రాప్స్ అని, అంటే రాక్స్ బయట పడుతుంటాయి. అవన్నీ పూడిపోయిన ఇసుకలో అవన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. అవి కొంతవరకు బ్రేక్ వాటర్స్ లాగా యాక్ట్ చేసి కొంతవరకు నివారణ జరుగుతుంది. వాటి వల్ల మనకి మంచిగా జరుగుతుంది. అది లేకపోతే ఇంకా ముందే ఇదంతా పోయేది. ఆ రాకీ అవుట్ క్రాప్స్ వల్ల కొంతవరకు మనకి బీచ్ నివారణ జరుగుతుంది. అటువంటివే అటువంటి రాకీ అవుట్ క్రాప్స్ లాంటివి మనం కూడా కానీ బ్రేక్ వాటర్స్ ఫామ్లో మనం కూడా వేయగలిగితే అవి కోస్ట్కి పర్పెండిక్యులర్గా కావచ్చు, కోస్ట్కి ప్యారలల్గా కావచ్చు. కోస్ట్కి ప్యారలల్గా పెడితే అవి ఇది హెడ్ హెడ్ ల్యాండ్స్ అంటారు, head lands, head land break waters. అదే కోస్ట్కి పర్పెండిక్యులర్గా పెడితే మామూలుగా కోస్ట్ కనెక్టెడ్ బ్రేక్ వాటర్స్ అంటారు. కాబట్టి ఇటువంటివి రకరకాల బ్రేక్ వాటర్స్ పెట్టి నివారణ చేయొచ్చు, చాలా వరకు నివారణ చేయొచ్చు. కానీ చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఆ విధంగా head head land break waters కానీ ఇటువంటి బ్రేక్ వాటర్స్ అక్కడక్కడ పెట్టి ఆ మధ్యలో ఇసుకతో ఇప్పుడు చేస్తున్న డ్రెడ్జింగ్ చేస్తున్న విధంగా ఇసుకను తీసి మళ్ళా ఇసుకను కానీ అక్కడ నింపగలిగితే చాలా వరకు నివారణ చేయొచ్చండి. కానీ అది చెయ్యాలి, ఎందుకంటే మన బీచ్లు మనకి న్యాచురల్ అసెట్స్, ప్రకృతి ఇచ్చిన సంపద, మనం పోగొట్టుకోకూడదు. అవి they are they are working as మనని రక్షించడానికి ఆ బీచ్లు అక్కడ ఉన్నాయి. ఆ బీచ్ లేకపోతే నెమ్మది నెమ్మదిగా మన కోస్ట్ అంతా నివా ఇది కోతకు గురి అయ్యి చాలా పూర్తిగా నాశనం అయిపోతుంది. అందుకని వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Yes, right sir, thank you. So ఇది ఏదైతే ఉందో డ్రెడ్జింగ్ చేయటం వల్ల సముద్రంలో ఏదైతే కోతకు గురైందో ఆ సముద్రంలో ఉన్న ఇసుకనంతా కూడా బయట వేయడం వల్ల కోత నివారణించ కోత నివారించవచ్చు అంటూ కూడా చెప్తా ఉన్నారు. కాకపోతే ఇది శాశ్వత పరిష్కారం కాదు, టెంపరీ సొల్యూషన్ మాత్రమే. సో వచ్చేది మాన్సూన్ సీజన్ కాబట్టి మాన్సూన్ సీజన్లో ఎక్కువగా వర్షాలు పడే ఉంది, విండ్ విండ్స్ అవి ఎక్కువ వస్తాయి కాబట్టి ఈ ఒడ్డునున్న ఇసుకంతా కూడా లోపలికి వెళ్ళి కోతకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే అధికారులందరూ కూడా సమాయత్తంపై ఈ చర్యలన్నీ కూడా చేపడుతున్నారు. ఇదంతా కూడా ఆనందదాయకం. కాకపోతే శాశ్వత చర్యలు చేపట్టినట్లయితే కొంత ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా శాశ్వత చర్యలు చేపట్టినట్లయితే కూడా మనం అద్భుతంగా మన సముద్రాన్ని మనం రక్షించుకోవచ్చు, మన ప్రకృతిని మనం పరిరక్షించుకోవచ్చు అంటూ చెప్తున్నా ఉన్నారు మన బీఆర్ఎస్ రెడ్డి గారు. సో ఏదేమైనప్పుడు కూడా అధికారులు శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేయాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో చందు, సుమన్ టీవీ, visakhapatnam.